హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వడలు, పాలకూరతో వడలు, గారెలని కూడా అంటారు. అవి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక రెండు మూ మూడు గంటలు నానబెట్టుకున్న బొబ్బరి పప్పు ఉంటుంది కదా, బొబ్బరి బొబ్బర్లు పప్పు పట్టించుకున్న పప్పు, ఆ పప్పు ఒక మూడు గంటలు నానబెట్టుకున్నాను. నా మూడు గంటలు నానిన తర్వాత దాంట్లో కొంచెం ఎల్లిగడ్డలు, సాల్ట్, కొన్ని ఎల్లిగడ్డలు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, సాల్ట్ చూడండి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని సిద్ధంగా పెట్టుకోండి. తర్వాత దాంట్లో మళ్ళీ కొంచెం సాల్ట్, సాల్ట్ సరిపోతే ఓకే, సరిపోకపోతే కొంచెం వేసుకోండి. కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారం, కారం యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ యాడ్ చేసుకోకండి, తొందరగా కారం అయితే కొంచెం తక్కువనే యాడ్ చేసుకోండి. రెండు యాడ్ చేసుకున్న తర్వాత అది కారం ఉప్పు మొత్తం పిండిలో కలిసేటట్టు కలుపుకోండి మంచిగా. మొత్తం అది మంచిగా కలవాలి కారం ఉప్పు కలిసి కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉల్లిగడ్డలను కరివేపాకు నేను ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డలు కరివేపాకు కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి కూడా అందులో వేసుకొని మంచిగా కలుపుకోండి. ఉల్లిగడ్డలు కరివేపాకు కారం ఉప్పు అన్నీ పిండి కలిసేటట్టు కలుపుకోండి. తర్వాత ఇప్పుడు వచ్చేసి పాలకూర, పాలకూర కొంచెం ఎక్కువ వేసుకోండి. కా పాలకూర ఎంత మంచిగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయి గారెలు. పాలకూర వేసుకొని పాలకూర కూడా పిండిలో మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. పాలకూర ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. అది కడిగినాం కదా, కొంచెం తడి తడి అట్లున్నది, మంచిగా కలుపుకోండి పిండిలో మొత్తం పట్టేటట్టు. కలుపుకున్న తర్వాత నేను పిండి రుబ్బేటప్పుడే కొంచెం పప్పు తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఆ పప్పు కూడా ఇందులో వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే అవి అది వేస్తే మంచిగా గారెలు క్రిస్పీగా వస్తాయి. మిక్సీ పట్టుకునేటప్పుడు బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదండి, కొంచెం బరకగానే పేస్ట్ చేసుకోవాలి. అలా అయితేనే గారెలు మంచిగా ఉంటాయి, పేస్ట్ లాగా అయితే మంచిగా ఉండవు. ఇప్పుడు మొత్తం మంచిగా కలుపుకున్న మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత చూడండి ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి మీరు కూడా. తర్వాత దీంట్లో కొంచెం సోడా పొడి యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు కొంచెం సరిపోతుంది సోడా, మీ ఇష్టం, అది మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఒక బాండి పెట్టుకొని ముకుడు ముకుడు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఎలా వేస్తున్నానో అలా వేసుకోండి, లేకపోతే ఒక కవర్ మీద చేసి వేసుకున్నా పర్వాలేదు. చిన్న కవర్ మీద అట్లా ఒత్తుకొని అందులో వేసుకోండి. అలా ఒక్కొక్కటి వేసుకోండి, అలా ఎన్ని పడితే అన్ని వేసుకోండి. మీ ఇష్టం, మీ సైజు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, ఎలానైనా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. కొంచెం మంచిగా వేగాలి, మంచి వేగే వరకు కలుపుకోండి. అవి మంచిగా వేగిన తర్వాత తీసుకోండి, అంతే అయిపోతాయి. చూడండి ఎలా కాలినాయో, అలా మంచిగా కాలాలి. మంచిగా కాలితేనే క్రిస్పీగా వస్తాయి గారెలు. మంచిగా అయిపోయింది మన పాలకూర గారెలు రెడీ. Please subscribe.